హలో నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూరను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ పెట్టేసేసుకుని ప్యాన్ హీట్ ఎక్కాక మూడు స్పూన్ల పల్లీలు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే రెండు ఇలాచి, కొద్దిగా చెక్క, లవంగాలను కూడా వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా కొబ్బరిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూను నువ్వులను కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేయించుకొని చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లము, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా చిల్లీ పౌడరు, ధనియాల పౌడరు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఆనియన్ ముక్కలు, అలాగే రెండు టమోటాలు వే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఒక ప్యాన్ తీసేసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసేసుకొని ఇక్కడైతే వంకాయల్ని నీట్గా వాష్ చేసుకొని మనం ఇందాక మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఈ వంకాయలోకి అయితే స్టఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా వంకాయల్ని స్టఫ్ చేసేసుకొని ఆయిల్ పోసుకున్న ప్యాన్లోకి ఒక్కొక్కటిగా స్టఫ్ చేసేసుకుని ప్యాన్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఈ పేస్ట్ని అయితే వంకాయలోకి అయితే స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్యాన్లోకి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వంకాయల్ని బాగా మగ్గనివ్వాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ అయితే బాగా మగ్గాయి. ఇలా ఒక్కసారి వంకాయ విరిగిపోకుండా నిదానంగా టర్న్ చేసుకోవాలి.
ఇందాక మిగిలిపోయిన ఈ పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలియబెట్టుకోవాలి. అలాగే గ్రేవీకి సరిపడా కొన్ని నీళ్ళను పోసేసుకొని ఒకసారి నిదానంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక సెవెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఆఫ్టర్ సెవెన్ మినిట్స్ మనకి gutti vankaya kura అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని కూడా ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే టేస్టీగా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. ఇలా రెడీ అయిపోయిన వంకాయని మనమైతే ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇది అయితే వేడివేడి చపాతీలోకి, జొన్న రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. Thank you for watching my channel. Please do like, share and subscribe subscribe to my channel. Thank you.